చిన్న దృష్టాంతం చెప్తే మీకు బాగా తెలుస్తుంది. ముముక్షత్వం అంటే చెప్తున్నాను. ఒక ఆశ్రమం ఉందండి ఊరు బయట. ఆ ఆశ్రమంలో గురువు గారు ఉన్నారు. ఇంకా ఊళ్ళో నుంచి అప్పుడప్పుడు భక్తులు వచ్చి శ్రవణం చేస్తుంటారు అక్కడ ఆశ్రమంలోని. ఒకనాడు ఒక గృహస్థ భక్తుడండి వచ్చి గురువు గారికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, ఏ పుస్తకం చదివినా ఏ గ్రంథం చూచినా గురూపదేశం ఉంటే చాలా మంచిదని చెప్తున్నారు. పుస్తకాల్లో అనేక ధర్మాలు ఉన్నాయి, కానీ గురుముఖత, గురువు నోట్లో నుంచి ముఖత ఒక వాక్యం, ఒక మంత్రం ఏదైనా నేర్చుకుంటే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. మీరు ఏదన్నా నాకు మంత్రోపదేశం చేయండి అని ప్రార్థన చేశాడు. ఎవరండి? గృహస్థ శిష్యుడు. గురువు గారు ఏమన్నారు తెలుసండి? ఇప్పుడు కాదు అన్నాడు. అంతే, చెయ్యను అని చెప్పలేదు, if not now అని వాయిదా వేశారని. ఎప్పుడు వెళ్ళినా ఇప్పుడు కాదు తర్వాత అంటాడు. ఆఖరికండి వీరికి నిండా ఆసక్తి కలిగి గురువుగారు కాళ్ళు గట్టిగా పట్టుకుని, స్వామి ఏదో ఒక టైం చెప్పండి, ఆ టైంలో నాకు ఉపదేశం చేయండి అని. వెంటనే వారు ఒక తిథి చెప్పారు, కార్తీక శుద్ధ పౌర్ణమి. కార్తీక శుద్ధ పౌర్ణమి కనుక నా దగ్గరికి వచ్చినావా మంత్రోపదేశం చేస్తానన్నారు. పాపం ఈ గృహస్థుడు ఇంటికి వెళ్ళి ఈ పంచాంగాలు చూసుకుంటున్నాడు, ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా అని. సరిగా వచ్చిందండి. కార్తీక పౌర్ణమి గడువు పెట్టారు. చతుర్దశి నాడే వెళ్ళి కూర్చున్నాడండి అక్కడ. కార్తీక శుద్ధ చతుర్దశి నాడే ఆశ్రమానికి వెళ్ళి, స్వామి ఇదిగో రేపు పౌర్ణమి, మీరు తప్పకుండా ఉపదేశం చేయాలని. తప్పకుండా చేస్తానన్నాడు. ఎవరు? గురువు గారు. తాను వాగ్దానమును అనుసరించి. మరుసటి రోజు తెల్లవారుజామున 4 గంటలకండి శిష్యుణ్ణి లేపాడు ఈ గృహస్థ శిష్యుణ్ణి. పక్కనే నది ప్రవహిస్తున్నదండి. అక్కడికి స్నానానికి వెళ్ళారు. ఎవరు? ఇద్దరు, గురువు గారు ఈ శిష్యుడు. ఇద్దరు స్నానానికి వెళ్ళిన తర్వాత ముందుగానండి శిష్యుడు నీళ్లలో మునిగాడు స్నానం చేయటానికి. గురువు ఏం చేశాడు తెలుసండి? వాడి తల నొక్కి పెట్టాడండి నీళ్లలో, పైకి లేవకుండా నొక్కి పెట్టాడు. వాడు ఎంతసేపు ఉంటాడండి నీళ్లలో చెప్పండి? అమాంతంగా పైకి లేవబోయినాడు. మళ్ళా ఒత్తాడండి గురువు గారు వాడిని కిందకి. 2 సార్లు ఆ విధంగా చేసి మూడోసారి చెయ్యి వదిలేశాడు. ఎవరు? గురువుగారు. అమాంతంగా లేచాడు. ఎవరు? శిష్యుడు. స్వామి ఉపదేశం చేస్తామని ప్రాణమే తీసేస్తున్నారే అన్నాడు ఆయన. నాయనా ఆ ఉద్దేశం కాదు, నేను ఒక అభిలాష, ఒక ఉద్దేశంతో ఈ పని చేసినాను. ఏమిటంటే ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. నిన్ను నీళ్లలో బాగా ఒత్తి పట్టాను చూడు, అప్పుడు నీ భార్య గారు జ్ఞాపకం వచ్చారా అని అడిగాడండి. లేదు అన్నాడు. మీ బిడ్డలు ఎవరైనా జ్ఞాపకం వచ్చారా అన్నాడు. లేదు. నీ ధనం ఏమైనా జ్ఞాపకం వచ్చిందా? లేదన్నాడు. మరి నీళ్లలో నీకు ఏమి జ్ఞాపకం ఉన్నది అని అడిగాడండి గురువు గారు. స్వామి ఈ ఊపిరి ఎప్పుడు పీలుస్తాను రా దేవుడా, నేను బయటికి వచ్చి శ్వాస ఎప్పుడు పీలుస్తానా, ఇది ఒక్కటే తప్ప నాకేమి జ్ఞాపకం లేదంటాడు. చూడండి నాయన, నీకు నేను మంత్రోపదేశం చేసిన తర్వాత ఇటువంటి భావనే ఉండాలి. చూచారు, నీళ్లలో ఏ విధమైనటువంటి భావన ఉంది? భార్య లేదు, బిడ్డ లేదు, ఇల్లు లేదు, ధనం లేదు, అన్నిటినీ మర్చిపోయి ఈ శ్వాస మీద నీకు ఎట్లా దృష్టి ఉందో అదేవిధంగా నేను మంత్రోపదేశం చేసిన తర్వాత నువ్వు జపం చేసేటప్పుడు ఎట్లా ఉండాలి తెలుసునా? You must forget the entire world. అది ప్రపంచం అంతా మర్చిపోవాలి, ఏ విధంగా నీళ్లలో నువ్వు మర్చిపోయినట్లుగా. చూచారా ఎంత చక్కని ఉపమానం చెప్పినాడు.
నీళ్లలో నిన్ను ఒత్తి పట్టినప్పుడు అన్నీ మర్చిపోయినావు. అదేవిధంగా జపం చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఆ నారాయణుని యొక్క పాదపద్మములు తప్పితే ఇంకా ఏది కూడా దృశ్య వస్తువు నీ మనసులోకి రాకూడదు. దీని పేరు అనన్య భక్తి అంటాడండి. ఊరికి సామాన్య భక్తి వల్ల మోక్షం ఎట్లా కలుగుతుంది నాయన? అనన్యం అంటే ఇతరమైనటువంటి ప్రాపంచిక సంకల్పములు ఏది కూడా మనస్సుకి రాకూడదు. ఆ విధంగా ఉండాలనే ఉద్దేశం చేత నీకు ఈ చిన్న దృష్టాంతం ఈ బోధించానే కానీ నిన్ను అపకారం చేయటానికి కాదంటాడు ఎవరు? గురువు గారు. ఏమన్నా అందరికి అర్థమైందా? ఏ ప్రకారం నీళ్లలో ఉన్నటువంటి వ్యక్తి బయటికి రావాలని చెప్పి తీవ్రమైనటువంటి అభిలాష కలిగి ఉన్నాడో, అదేవిధంగా ముముక్షువైనటువంటి వాడు ఈ సంసార రంగంలో నుంచి, ఈ సంసార కూపంలో నుంచి నేను ఎప్పుడు బయటికి వచ్చి ఆ పరమాత్మ యొక్క పాదపద్మములను ఆశ్రయిస్తానా అనేటువంటి తీవ్రమైన జిజ్ఞాస, ఆ జిజ్ఞాస కలగటం పేరు ముముక్షుత్వం అనేది. సరే, ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైన సాధన. అయ్యా, తరించాలనే కుతూహలం లేకపోతే వాడు ఎట్లా సాధన చేస్తాడు చెప్పండి. కనుక మొట్టమొదటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే how to cross this ocean. నేను మహాసముద్రంలో మునిగిపోతున్నాను, ఎన్ని జన్మలో ఈ విధంగా సంసారం అంతా ఈదుకున్నాను, కానీ నాకేం ఫలితం కనిపించలేదు, పూర్ణమైన శాంతి నాకు లభించలేదు. కాబట్టి తరించడానికి ఉపాయం ఏమిటని పెద్దల దగ్గరికి వెళ్ళి అడుగుదాం అనేటువంటి దాని పేరండి ముముక్షుత్వం అన్నది.